ఉసిరికాయ పేస్ట్, ఇది షుగర్, ఇది జీరా, ఇది నల్ల ద్రాక్ష, కిస్మిస్, ఇది నిమ్మకాయ, ఇందులో పుదీనా, సన్నగా కట్ చేసిన పుదీనా, ఇది సన్నగా కట్ చేసిన కొత్తిమీర, తులసి ఆకులు కొన్ని. ఈ పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో అందరికీ తెలియచేస్తాను. ఇది 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఒక స్పూన్ తీసుకుంటున్నాను నేను. ఒక స్పూన్ ఉసిరికాయ ముద్ద,
ఇక్కడ మనం పంచదార బదులు తేనె కూడా వాడుకోవచ్చు.
ఒక 2 స్పూన్లు తేనె, నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఒక చెక్క సరిపోతుంది. ఇంకా కావాలి అంటే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు. ఇప్పుడు కూలింగ్ వాటర్, ఇది సోడా కావాలి అంటే సోడా కూడా వేసుకోవచ్చు. లేదా నెక్స్ట్ ఇట్లా సోడా తాగుతుంటే ఇప్పుడు మళ్ళీ వేరే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, గ్యాస్ట్రిక్ వస్తుంది, బోన్స్ వీక్ అయిపోతాయి అని చెప్తున్నారు కదండి అందరూ. అందుకని నేను ఏంటంటే కూలింగ్ వాటర్ యూజ్ చేస్తున్నాను. ఇది కూడా ఒక్కొక్కసారి నేను బాగా మరగపెట్టేసి పక్కన పెట్టిన వాటర్ కూడా నేను యూజ్ చేస్తాను. ఎందుకంటే జలుబులు అవి ఇబ్బందులు రాకుండా ఉండాలని నేను ఇలాంటివి. కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఇది కూలింగ్ వాటర్ వేస్తాను. సన్నగా కట్ చేసిన పుదీనా సన్నగా కట్. ఇవి కొన్ని తులసి ఆకులు అన్నమాట. అన్ని ఎండు ద్రాక్షలు, ఒక 2-3 ఎండు ద్రాక్ష ముక్కలు, ఒక 2 కిస్మిస్లు. అంటే ఈ గ్లాస్కి ఇలా సరిపోతుంది. ఇంకా ఎక్కువ చేసుకుంటే అట్లా అట్లా పెంచుకోవచ్చు.